అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో వివిధ విభాగాల్లోనూ మరి అనేకమైనటువంటి ఆర్గనైజేషన్లోనూ పనిచేస్తున్నటువంటి మాదిగ నాయకులు అందరం కలిసి ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మంత్రివర్యులు శ్రీమతి విడదల రజనీ గారికి మా పూర్తి సహాయ సహకారాలు, మా మద్దతు ఇస్తామని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ మాదిగల తరపున తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు కార్యక్రమంలో దాదాపుగా ఏ ఏ పేటలైతే ఉన్నాయో అటు కొరిటిపాడు కానీ, అరుంధతి నగర్ కానీ, తుఫాన్ నగర్ కానీ, గుజ్జనగుళ్ళ కానీ, అలానే మరి మా పేట అయినటువంటి మీ కన్నవారి తోట, నగరంపాలెం, మరి అలానే వచ్చేసి యేసుభక్త నగరు, సీతమ్మ కాలనీ, మరి గుండారావుపేట, వివిధ పేటల్లో, జార్జిపేటల్లో మరి ఎక్కువగా అధికంగా మాదిగ సమాజ వర్గ మాదిగ సామాజిక వర్గంకు చెందినటువంటి మరి ప్రజలు ఉన్నారు. ఆ సామాజిక వర్గంలో దాదాపుగా రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ మాదిగలంతా కూడా దాదాపుగా అరవై నుంచి డెబ్భై పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి మరి దాదాపుగా మరి ప్రతి ఎన్నికలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాదిగలు సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు గమనిస్తూ ఉన్నాం, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత పేద, బడుగు, బలహీన వర్గాలు, మైనారిటీలు, మరి ఏదైతే ఓసీ వర్గాల్లో ఉన్నటువంటి మరి ఎకనామికల్ బ్యాక్వర్డ్ పీపుల్కి కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమాలని పార్టీలకి, కులాలకి, మతాలకి, వర్గాలకు అతీతంగా అందించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి కూడా దాదాపుగా తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ ప్రతి పథకం కూడా ప్రతి ఒక్క ఇంటిలో వచ్చినటువంటి పరిస్థితి మనమంతా చూస్తూ ఉన్నాం. ఈరోజు అంతేకాకుండా ఏదైతే సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ రావాల్సినటువంటి మా వాటా కోటా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాకు న్యాయం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రతి ఒక్క పదవుల్లో కానీ లేదు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమంలో కానీ మమ్మల్ని మాకు కావాల్సినటువంటి, మాకు ఇయ్యాల్సినటువంటి మర్యాదపూర్వకమైనటువంటి వాటా కోటాను కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇలాంటి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా అమ్మఒడి దగ్గర నుంచి, చేయూత దగ్గర నుంచి, రైతు భరోసా దగ్గర నుంచి, ఆటో కార్మికుల దగ్గర నుంచి ఏది చేసినా సరే మా వర్గాల్లో, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో, ముఖ్యంగా మాదిగ వర్గాల్లో కూడా, మాదిగ సామాజిక వర్గంలో కూడా నైంటీ పర్సెంట్ బెనిఫిషియర్స్ ఉండారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇంతకంటే ఏ ప్రభుత్వం చేస్తుంది? స్వాతంత్ర భారతదేశ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడన్నా ప్రభుత్వాలు డైరెక్ట్గా మన అకౌంట్లోకి మరి మనీ రూపంలో, డీబీటీ రూపంలో కొట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా? ఏదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి మనం అందరం, మనకందరం కూడా తెలుసు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.